నా సాక్ష్యాన్ని మీ అందరితో చెప్పాలని ఆశపడుతున్నాను. మీ అందరికీ ఇందాక చెప్పినట్టుగానే నేను క్రైస్ట్ ఫర్ the nations డాలస్లోనే నా బైబిల్ కాలేజ్ కంప్లీట్ చేశాను. అదే పాస్టరల్ మేజర్ అండ్ కౌన్సిలింగ్లో నా డిగ్రీ తీసుకున్నాను. డిగ్రీ తీసుకున్న తర్వాత నాకు జాబ్ దేవుడు అనుగ్రహించాడు. ఇక్కడ టోనీ ఎవెన్స్ చర్చ్లోనే, ఓక్లిఫ్ బైబిల్ ఫెలోషిప్లోనే దేవుడు నాకు జాబ్ అనుగ్రహించాడు. అక్కడ చేస్తున్న సమయంలో ఇంకా నాకు వారు R1 అదేవిధంగా అన్నీ స్పాన్సర్ చేస్తానని చెప్పారు. I think నేను నా ఆ ఏజ్లో ఉన్నప్పుడు వెంటనే ఇదే దేవుని చిత్తం, నాకు హ్యాపీ, ఇంకా నేను ఏమి వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదు, I'm good with it అని అనుకున్న సమయంలో, అంతా బాగుంటున్న సమయంలో ఆ టైంలో కోవిడ్ రావడం జరిగింది. కోవిడ్ ఆ టైంలో వచ్చిన తర్వాత నా స్నేహితుడు విజయవాడలో ఉన్నాడు, ఈయన చాలామందికి తెలుసు. అతను ఓ కాల్ చేశాడు, వాళ్ళ ఫాదర్కి బాగాలేదు అని. వాళ్ళ ఫాదర్కి బాగాలేదు ప్రార్థన చేయండి అని కాల్ చేసినప్పుడు we were praying for him. అంత ప్రార్థన చేసి విశ్వాసంతో ఏం కాదు ధైర్యంగా ఉండండి అని చెప్పిన తర్వాత వాళ్ళ ఫాదర్ అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయారు. చనిపోయిన నెక్స్ట్ డే నాకు కాల్ చేశాడు. కాల్ చేసినప్పుడు ఇంతకు ముందేమో విశ్వాసంతో చెప్పాం బలంగా ఏం కాదని, వెంటనే కాల్ చేశాడు. ఎత్తడానికే భయం వేసింది నాకు. సరే అని తర్వాత కాల్ ఆన్సర్ చేసిన తర్వాత నాతో ఒక మాట చెప్పాడు ఆయన. ఏం చెప్పారంటే, బ్రదర్ మీరు ఎప్పటి నుంచో ఇండియా వద్దాం అనుకుంటున్నారు కదా, ఇలా మినిస్ట్రీ చేద్దాం అనుకుంటున్నారు కదా, ఎప్పుడు వద్దాం అనుకుంటున్నారని మేము చాలా డిస్కషన్స్ మాట్లాడినప్పుడు, ఏ 40కో 50కో ఆ టైంకి వెళ్దాంలే, ప్రస్తుతానికి అంతా బాగానే ఉంది కదా, జాబ్ ఉంది కదా అని. నేను కూడా అదే అనుకున్నాను, మినిస్ట్రీ స్లోగానే చేద్దామని మా నాన్నగారితో కలిసి చేద్దాం అనుకున్నాను. కానీ దేవుడు నాకు అవకాశం ఇవ్వలేదు, నాకు ఆపర్చునిటీ లేదు. మీకు ఆపర్చునిటీ ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఆయన ప్రార్థనలో పెట్టమని చెప్పి ఆ రోజు చెప్పాడు. ఆ రోజు చెప్పిన తర్వాత ఆ రోజు మొదలుకొని నేను ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. ప్రభువా నీ చిత్తం ఎక్కడ, ఇక్కడ ఉండమంటావా, నన్ను ఇండియాకి వెళ్ళమంటావా ఏంటి అనేది ప్రార్థన చేయడం మొదలుపెట్టినప్పుడు దేవుడిని అడిగాను నేను, ప్రభువా నాకు సహాయం చేయి, నేను ఇండియాకి వెళ్ళాలి అయితే కనుక అది కన్ఫర్మ్ చేస్తే నీ వాక్యం ద్వారా నువ్వు నాకు కన్ఫర్మ్ చేయి, I'll move back to India no matter what అని ఎప్పుడైతే నేను వాక్యం ద్వారా ప్రార్థించడం మొదలుపెట్టానో, ప్రారంభించిన తర్వాత దేవుడు నాతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆయన మాట్లాడుతున్న సమయంలో నాకు దేవుడు నాకు ఇచ్చిన వాక్యం ఏంటంటే జాషువా 1:1. ఇప్పుడు దాన్ని తీయక్కర్లేదు కానీ నేను చెప్పేస్తాను. After the death of Moses, Joshua was experiencing his call. ఎప్పుడైతే మోషే చనిపోయిన తర్వాత ఆ అధ్యాయం మొత్తం చదువుతున్నప్పుడు Joshua was experiencing his call. Joshua was experiencing the reason for his being. Joshua ఎందుకైతే పుట్టాడో దాని యొక్క కాల్ హీజ్ ఎక్స్పీరియన్సింగ్ it. కానీ ఎప్పుడు అనంటే after the death of Moses దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, what in your life has to die in order for you to experience God's call in your life.
నీ జీవితంలో ఏది మృతి పొందితే నువ్వు దేవుణ్ణి లేదా దేవుని పిలుపుని నువ్వు అనుభవించగలవు అనే క్వశ్చన్ నాకు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను అడిగినప్పుడు వెంటనే I started examining myself. ఇంకా ఏంటి, what are some bad things that I have to let go of, లేదంటే ఇంకేంటి, ఇంకా నా జీవితంలో ఏది మృతి పొందాలి అని చూసుకుంటున్నప్పుడు దేవుడు ఇదే వాక్యం ద్వారా మాట్లాడిన మాట ఏంటంటే, is Moses a bad thing or a good thing? Moses మంచివాడే, గొప్పవాడే. Sometimes it's not only bad things that has to let go. Sometimes it's good things. Sometimes it's great things. It's fascinating things that you have to let go in order for you to experience God's call in your life. ఆ రోజు దేవుడు నాతో ఆ మాట మాట్లాడాడు. ఆ మాట మాట్లాడినప్పుడు నాలో ఏ మంచి విషయం నేను వదిలేసుకుంటే దేవునికి పిలుపుని నేను అనుభవించగలను అని ఎప్పుడైతే ప్రార్థన చేయడం మొదలుపెట్టానో, ఏ రోజైతే దేవుడు ఆ మంచి విషయం ఏంటి అని చూసినప్పుడు అది నా జాబ్. అదే రోజు నాకు విజన్ టీమ్కి ప్రమోషన్ వచ్చింది, R1కి వాటికి రెండింటికి అప్రూవ్ అయింది. అదే రోజు సేమ్ డే నా రిజిగ్నేషన్ కూడా ఇవ్వడం జరిగింది. నేను ఒకటే నమ్మాను, ఏంటంటే నేను దేవుడు నన్ను పిలుచుకున్నాడు, తప్పకుండా నన్ను వాడుకుంటాడు అని నేను నమ్మాను. ఆ నమ్మి ఆ నిర్ణయం తీసుకొని what good thing has to die in my life అని చూశాను. That good thing has to die in my life అని ఆ రోజు నిర్ణయించుకున్నాను. And I move back to India. That's how it all my testimony has been started. In that my dad also help me. మా డాడీకి కూడా ఫోన్ చేసి చెప్పాను. మా డాడీ కూడా పాస్టర్ గారే మినిస్ట్రీలో ఉన్నారు. ఫోన్ చేసి, డాడ్ you know నాకు మంచి జాబ్ వచ్చింది, you know how much they are paying me అంటే, ఓ గుడ్ ఫర్ you, మంచిదే నీకన్నా. మంచిదనంగానే ఏంటి they are not happy అనుకున్నా. దాని తర్వాత మా మమ్మీకి ఫోన్ చేశా, మా నాకు మంచి జాబ్ వచ్చింది, ఇంకా ఏం తిరిగి చూసుకోక్కర్లేదు, నేను సపోర్ట్ చేస్తాను మిమ్మల్ని, మినిస్ట్రీ అంతా నేను చూసుకుంటాను, ఏం కాదని. నవ్వారు, కానీ ఏమి పెద్దగా మాట్లాడలా. నవ్వి మా డాడీ చెప్పిన ఒకటే ఒక మాట ఏంటంటే, Isaac, I don't need your money. అంతేకాకుండా ఇంకొక మాట కూడా అన్నారు, even God does not need your money, God needs you. చాలామంది డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు యవ్వన జీవితాన్ని దేవునికి ఇచ్చేవాళ్ళు తక్కువగా ఉన్నారు. There is a lot of need, God needs you, there is a need for you. ఏ రోజైతే నాకు ఆ విజ్డమ్ నాకు ఇచ్చారో ఆ రోజు నుంచి ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టాను. దేవుని వాక్యం ద్వారా నాతో మాట్లాడటం మొదలుపెట్టాడు. నమ్మకంతో విశ్వాసంతో ఇండియా మూవ్ అయిపోయాను. Now I'm serving as an assistant pastor in Carmel Ministries, Eluru. Amen. ఇది నా brief testimony. So with an elaborated thing. And now ఇక్కడికి వచ్చినప్పుడు స్టూడెంట్గా అనేక సార్లు ఈ చర్చ్కి వచ్చాను. Now I'm ordained as a pastor. And ఇక్కడ ఈసారి పాస్టర్గా రావడం, అలాగే జోసెఫ్ అన్న సుజన్ అక్క నాకు మరలా ఆపర్చునిటీ ఇవ్వడం, నాకు I feel like it's a full circle moment. And thank you so much everyone for receiving me, and thank you so much for that introduction as well. Pastor గారు చెప్పినట్టు దేవుడు మాకు మంచి స్నేహాన్ని అనుగ్రహించాడు. అంతేకాకుండా ఒక్క మాట చెప్పాలండి పాస్టర్ గారి గురించి. నేను యుఎస్ నుంచి వచ్చిన దగ్గర నుంచి కూడా నన్ను ఎక్కువగా ఎవరు ప్రోత్సహించారు లేదా ఎక్కువగా నన్ను ఎవరు ప్రేమించి ప్రోత్సహించారు అంటే దాంట్లో మొట్టమొదటిగా ఏనోష్ గారు అని చెప్పొచ్చు. దీనికి చప్పట్లు కొట్టచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
Thank you. మళ్ళీ అడిగి మరీ చప్పట్లు కొట్టించుకుంటున్నాను అంటారు. సో అది నిజం. ఎందుకనంటే నేను వచ్చిన, నాకు ఆయన చెప్పినట్టుగా నాకు కూడా ఇక్కడ ఇండియాలో ఎవరు ఫ్రెండ్స్ లేరు. ఎక్కువ నా యవన కాలం అంతా స్టేట్స్లో గడపడం వల్ల ఇక్కడ ఎవరు ఫ్రెండ్స్ లేకపోయేసరికి అప్పటి నుంచి కూడా ముందు నుంచి మంచి స్నేహం కలిగి నన్ను పరిచర్యలో ప్రతిసారి ముందుకు ప్రోత్సహిస్తూ, పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారు కూడా ఇద్దరు కూడా ఎప్పుడు సర్మన్ చెప్పినా ఇందులో ఇది నువ్వు కరెక్ట్ చేసుకుంటే బెటర్, ఇది చేస్తే బెటర్ అని ఇద్దరు ప్రతిసారి చెప్తూ నన్ను ముందుకు నడిపిస్తున్నందుకే మంచి స్నేహానికే నేను దేవుని ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆమేన్.